భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీజేపీలో రగడ. బీజేపీలో అంతర్గత విభేదాలు భగ్గుమన్నాయి. జిల్లా అధ్యక్షుడు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి పాల్వంచలోని ఓ ఫంక్షన్ హాల్లో నిర్వహించిన జిల్లా స్థాయి స్థానిక సంస్థల సమావేశం రసాభాస అయింది. సమావేశంలో గందరగోళం. బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి తన వర్గానికి మాత్రమే సమాచారం ఇచ్చి ముఖ్య నాయకులను విస్మరించి ఏకపక్షంగా సమావేశం నిర్వహిస్తున్నారంటూ పార్టీలో సీనియర్ అభ్యర్థి సీతారాం నాయక్ వర్గంతో సహా ఇతర జిల్లా స్థాయి నాయకులు అభ్యంతరం వ్యక్తం చేశారు. సమాచారం ఇవ్వకుండా సమావేశం పెట్టడాన్ని తప్పుపట్టి సీతారాం నాయక్ వర్గీయులు సమావేశాన్ని అడ్డుకునేందుకు ప్రయత్నించారు. దీంతో ఇరు వర్గాల మధ్య తీవ్రమైన వాగ్వాదం, తోపులాటలు చోటు చేసుకుని కొద్దిసేపు ఘర్షణ వాతావరణం నెలకొంది.
నా పేరు సీతారాం నాయక్. నేను బీజేపీలో చాలా సీనియర్ లీడర్ని. నేను రెండుసార్లు ప్రధాన కార్యదర్శి, యువమోర్చాకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి యువమోర్చా ఉపాధులు చేసిన, 2009లో ఎమ్మెల్యేకి పోటీ చేశాను. నేను బీజేపీలో చాలా సీనియర్ నాయకుడిని. నేను పెళ్లి కాకముందు నుంచి బీజేపీలో ఉన్నా. నేను పెళ్లి చేసుకుని నా కూతురు పుట్టి, నా కూతురు ఇదే బీజేపీ పార్టీ నుంచి మోరంపల్లి పంచరెడ్డి గ్రామ పంచాయతీలో 5 రోజుల మెజార్టీతో గెలిచింది నా బిడ్డ సర్పంచ్గా. అలాంటి నన్ను సీనియర్ ఒక బీజేపీ లీడర్ని, ఒక బంజారా బిడ్డని నన్ను మన పార్టీ స్టేట్ పార్టీ పిలిచి నన్ను జిల్లా ప్రెసిడెంట్ చేసింది. స్టేట్లో లీడర్లు అందరూ కంగ్రాస్ చెప్పారు, జిల్లాలో ఉన్న లీడర్లు అందరూ కంగ్రాస్ చెప్పారు. ఈ ప్రభాకర్ అనే అతను గతంలో 5 సంవత్సరాలు జిల్లా అధ్యక్షుడుగా పనిచేసిండు. ఆయన పనిచేసినప్పుడు పురుగు మందు తాగి చచ్చిపోతాడు. మళ్ళీ నా పదవి నన్ను ఆపి ఆయనకి జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చారు. నేను ఆయనకు అధ్యక్ష పదవికి పోటీ పడ్డానని కుట్రతోటి నన్ను మీటింగ్లో పిలవడం లేదు, నా బిడ్డని పిలవడం లేదు, నన్ను ఎక్కడ ఇన్ఛార్జికి పిలవడం లేదు. నన్ను 7 నెలల నుంచి ఆయన జిల్లా ప్రెసిడెంట్ కానీ ఒక మీటింగ్ పిలవలేదు. ప్రభాకర్ నన్ను ఈరోజు మీటింగ్ వస్తే నువ్వు మీటింగ్ రావడానికి వీలు నన్ను గల్లా పట్టుకుని నన్ను కులం పేరుతో దూషించి నన్ను కొట్టిండు. ఒక బంజారా బిడ్డని, ఒక సీనియర్ బీజేపీ లీడర్ని నన్ను అలా కొట్టడం ఇది న్యాయమేనా?
అగ్రకులం వాడు జిల్లా ప్రెసిడెంట్ అయినంత మాత్రాన ఎస్టీలు, ఆదివాసులు, దళితులు బీజేపీ పార్టీకి వద్దా? ఒక దళిత బిడ్డని, ఒక బంజారా బిడ్డని, నన్ను నా మీద ఒక జిల్లా ప్రెసిడెంట్ ప్రభాకర్ రెడ్డి గారు ఒక అగ్రకులం వ్యక్తి నన్ను దాడి చేసి నన్ను కొట్టవచ్చా? నన్ను కులం పేరు పెట్టి దూషించవచ్చా? బీజేపీ పార్టీ స్టేట్ ప్రెసిడెంట్ రామచంద్రరావు గారు, కిషన్ రెడ్డి గారు నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.